సంగీతం ఓ కళ, ఓ వైద్యం, ఓ ఉత్తేజం, ఓ ఉల్లాసం. ఇలాంటి శక్తులు సంగీతానికి ఎన్నో ఉన్నాయి. భాషతో ప్రమేయం లేకుండా అందర్నీ అలరించేది సంగీతం మాత్రమే. జూన్ ఇరవై ఒకటిన ప్రపంచ సంగీత దినోత్సవం సందర్భంగా ప్రత్యేక కథనం. సంగీతం ఒక అద్భుతం. సృష్టిలో దాని స్థానం అద్వితీయం. మనుషులేం కర్మ, దేవతలు సైతం సంగీతాన్ని వదులుకోలేకపోతారు. ఒక్కోసారి వేణువు, ఒక్కోసారి డమరుకం సాయంతో సంగీత సాధన జరిగిపోతూ ఉండేది. అందువల్లే కావచ్చు, చదువుల తల్లి సరస్వతీదేవికి కూడా ఓ చేతిలో పుస్తకం ఉంటే మరో చేతిలో వీణ ఉంటుంది. సంగీతంలో కావలసిన వారికి శక్తి, రక్తి, భక్తి దొరుకుతుంది. విశ్వవ్యాప్తంగా మాట్లాడే శక్తి కేవలం సంగీతానికే ఉంటుందన్నది నిర్వివాద అంశం. సంగీతం మానవుల సర్వసామాన్య భాష. ప్రపంచంలో ఎలాంటి ఎల్లలు లేకుండా స్వైర విహారం చేసేది సంగీతమే. సంగీతం కలిగించే ఉత్తేజంతో వ్యాధులు కూడా నయమవుతాయన్నది ఓ వాదన. అందులో వాస్తవం ఎంత అనేది పక్కన పెడితే సంగీతానికి మెదడు స్పందిస్తుంది అనేది మాత్రం సుస్పష్టం. అది ఏ విధంగా అనేది మాత్రం అది ఏ తరహా సంగీతం అనే దానిపై ఆధారపడి ఉంటుంది. ఇవన్నీ మనిషి అభిరుచుల్ని బట్టి ఉంటాయి. కొందరికి శాస్త్రీయ సంగీతం నచ్చితే మరికొందరికి సినిమా పాటలు నచ్చుతాయి. మరికొందరికి భక్తి పాటలు నచ్చితే మరికొందరికి జానపదాలు, మెలోడీలు నచ్చుతాయి. అందులోనూ కొందరికి నెమ్మదిగా సాగే సంగీతం నచ్చితే మరికొందరికి ఫాస్ట్ బీట్తో సాగే సంగీతం నచ్చుతుంది. సంగీతంలో ఎన్నో రకాలు ఉన్నప్పటికీ అవన్నీ ఏదో విధంగా మనసుకు ఆహ్లాదాన్ని కలిగించేవే. ఒత్తిడిని దూరం చేసేందుకు, తద్వారా మానసిక ఉత్తేజాన్ని, ఉల్లాసాన్ని పొందేందుకు చాలామంది తమకు నచ్చిన సంగీతాన్ని, పాటలను వింటూ ఉంటారు. పాటలు వింటే తప్ప తమకు నిద్ర పట్టదు అని చెప్పేవారు కూడా ఉంటారు. అది సంగీతానికి ఉన్న మహత్యం.
ప్రపంచవ్యాప్తంగా ఈరోజు సంగీత దినోత్సవం జరుపుకుంటున్నారు. వాస్తవంగా సంగీతం అనేది లలిత కళలో చాలా ప్రధానమైనటువంటి కళ. అది ఆపాత మధురమైన కళ. అలాంటి కళ ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాల్లో కూడా ఆదరణ పొందుతూ ఉంది. ఏ కళ అయినా సరే మనిషికి ఒక ఆనందాన్ని కలిగిస్తుంది, ఒక వినోదాన్ని కలిగిస్తుంది, ఒక ఉత్సాహాన్ని కలిగిస్తుంది. కేవలం మనిషికే కాదు, పశువులు పక్షులు కూడా విని చాలా ఆనందిస్తాయి. అలాంటి మంచి మహత్తరమైనటువంటి శక్తి కలిగినటువంటి సంగీతానికి ఒక దినోత్సవం ఏర్పాటు చేయాలన్న ఆలోచన మొట్టమొదట ఫ్రాన్స్లో వచ్చింది. పెట్ డీ లా మ్యూజిక్ అనేటువంటి పేరుతోటి వాళ్ళు పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఈ సంగీత దినోత్సవాన్ని ప్రారంభం చేశారు. అప్పటి ఫ్రాన్స్ సాంస్కృతిక శాఖ మంత్రి ఆయన ఆధ్వర్యంలో ఈ సంగీత దినోత్సవం అనేది ప్రారంభమైనట్టుగా మనకు చరిత్ర చెబుతున్నది. అయితే ఎందుకు చేయాల్సి వస్తున్నది దినోత్సవం అంటే, ఒక లక్ష్యాన్ని మనం జ్ఞాపకం చేసుకోవడం, దాన్ని గుర్తు పెట్టుకోవడం, ఆ ఒక్కరోజైనా కనీసం మనకు రిలాక్స్ పొందడం. ఇది విశేషం ఏంటంటే ఫ్రాన్స్లో ప్రారంభమైనటువంటి ఈ దినోత్సవ సంరంభం దీని యొక్క ప్రధాన ఉద్దేశం ప్రజల దగ్గరికి సంగీతాన్ని చేరువ చేయాలి. అంటే ప్రజలతోటి సంగీతాన్ని ఆనందింపచేయాలి, సంగీతాన్ని తీసుకువెళ్ళి ప్రజలకు ప్రజల దగ్గర తీసుకుపోవాలనేటువంటి ఆలోచన. అట్లా తీసుకుపోవాలంటే ఏం చేయాలి? కళాకారులు అందరూ కూడా సంగీతాన్ని ఉచితంగా ప్రదర్శించాలట. అసలు లక్ష్యం ఇది. యాక్చువల్గా నిజానికి సంగీతం, పాటలు, కచేరీ ఇవన్నీ కూడా సంగీతాన్ని సామాన్యుడి దగ్గర చేరాలి అంటే సామాన్యుడు ఖర్చు పెట్టుకోవడానికి ఇష్టపడడు. తను ఆనందపడాలి, వినోదపడాలి, ఉత్సాహపడాలి అనుకుంటారు కానీ డబ్బులు పెట్టి పోవాలని సామాన్యుడు అనుకోరు. కానీ అలా కాకుండా ఉచితంగా వాళ్లకు సంగీత కచేరీ చేసి ఆనందింపజేయాలనేటువంటి ప్రధాన లక్ష్యం ఈ దినోత్సవంలో ఉంది. కానీ మన వాళ్ళు ఎంతమంది ఆచరిస్తున్నారు? సంగీత కచేరీ అనగానే నాకెంత ఇస్తావు, నీకెంత ఇస్తావు, వాళ్ళకెంత ఇస్తావు అనేది ఒక వ్యాపారాత్మకమైనటువంటి ధోరణులు మాట్లాడుతున్నారే తప్ప ఇది ప్రజలందరినీ సంతోషింపజేసేటువంటి ఒక ప్రధానమైన కళ కాబట్టి దీన్ని మనం ఆశించకూడదు అని చాలా తక్కువ మంది ఆలోచిస్తారు. అలా ఆలోచించే వాళ్ళలో ఒక దైవభక్తి ఉంటుంది. చాలామంది మీరు కళాకారులను గమనించండి, భగవంతుని నమ్ముకొని తనకు వచ్చినటువంటి ఈ సంగీత శక్తి పది మంది పంచుతున్నాను అనేటువంటి లక్ష్యం ఉంటుంది. అంటే ఈ సంగీత శక్తి అంతా కూడా భగవత్ ప్రసాదము, భగవంతుని వరము అని నమ్ముతారు. అని ఎవరైతే నమ్ముతారో వాళ్ళు డబ్బులు ఆశించరు, ప్రతిఫలాన్ని ఆశించరు. అంటే ప్రజలకు ఆనందాన్ని కలిగించడం అనేదే కళ యొక్క ప్రధాన ఉద్దేశం. ఆ కళలన్నింటిలో సంగీతానికి ఉన్నటువంటి శక్తి మరి దేనికి లేదు అని మీరు ఒకసారి ఆలోచించి చూడండి. ఎక్కడైనా మంచి సంగీతం వినపడుతూ ఉంటే అక్కడికి ఆవులు, గేదెలు, ఎద్దులు వచ్చి నిలబడి హాయిగా వింటూ ఉంటాయి. వాటికి ఏం తెలుస్తుంది? కానీ విని ఆనందించడం అనేది ప్రకృతిలోనే ఉంది. పశుపక్ష్యాదులు కూడా దాన్ని విని ఆనందించేటువంటి ఆ లక్షణం మనం నిత్యం చూస్తూనే ఉన్నాం. అలాంటి సంగీతానికి ఉన్న శక్తిలో ఆరోగ్యాన్ని కలిగించడం కూడా ఒక ముఖ్యమైనది. దాన్ని మనం సంగీత చికిత్స అంటున్నాం. మ్యూజిక్ థెరపీ అనే పేరుతోటి సంగీతంలోని రాగాలను, సంగీతంలోని పాటల్ని, స్వర సంచారాన్ని ఒక పద్ధతిలో, ఒక సంప్రదాయంతో కనుక వినిపిస్తే ఎలాంటి మొండి రోగమైనా సరే నయమవుతుందని మన సంగీత విద్వాంసులు, శాస్త్రవేత్తలు నిరూపించారు. అలాంటి మంచి ప్రయోజనాత్మకమైనటువంటి కళను ఆదరించడం అనేది ప్రభుత్వాలే చేయనక్కర్లేదు, ప్రజలందరూ చేస్తే చాలు. సంగీతాన్ని కూడా ప్రజలు ఇప్పుడు ఆదరిస్తూనే ఉన్నారు. మున్ముందు కూడా ఇప్పుడు మనకు ఏ రకమైన సంగీతం వచ్చినా సరే, అది పాశ్చాత్య సంగీతం కావచ్చు, జానపద సంగీతం కావచ్చు, శాస్త్రీయ సంగీతం కావచ్చు, లలిత సంగీతం కావచ్చు, ఏదైనా సరే సామాన్యుని సంతోష పెడితే ఆ కళకు సార్థకం కలుగుతుందని మన పెద్దలంతా తెలుసుకొని ఆ ప్రకారంగా వాళ్ళు పనిచేస్తున్నారు. వాళ్ళను మనం ప్రోత్సహించాలి, కొత్త వాళ్ళను ప్రోత్సహించాలి, ఔత్సాహికులను ప్రోత్సహించాలి. ఇది పూర్తిగా ప్రజల బాధ్యత. ఈ విషయాలను మనం రోజు మర్చిపోతున్నప్పటికీ ఏదో ఒక రోజైనా కనీసం గుర్తుపెట్టుకొని దాన్ని అనుసరిస్తే బాగుంటుందన్న సదుద్దేశంతో ఇలాంటి దినోత్సవాలు ఏర్పాటు చేయడం జరిగింది. అలాంటి ఈ సంగీత దినోత్సవం నాడు మీ అందరూ ఈ సంగీత అభివృద్ధికి ఏం చేస్తే బాగుంటుందో సరిగా ఆలోచించాలని, దానికి సరైనటువంటి తోడ్పాటు కలిగించాలని నేను ప్రత్యేకంగా మనసారా కోరుకుంటూ అందరికీ నమస్కారం చెప్తున్నాను.